అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడు టైం అయితే 8 8 8:45 9 కూడా అయిపోయి వచ్చేస్తుంది. ఇంకా బుజ్జిగాడు అయితే అటు ఇటు తిరుగుతున్నాడు, అందుగురించి కొంచెం బెదిరించి కూర్చుని పెట్టాను. అలాగ ఫస్ట్ బెదిరిస్తాను కానీ అలాగలాగా రాసుకోవడానికి ఇంట్రెస్ట్ పడతాడు. మొత్తం మొత్తం బుక్స్ అని చూడండి పక్కన వేసుకొని రాస్తున్నాడు. రాయడమే కావాలి నాకైతే. కానీ హాయ్ చెప్పు. చూడండి ఆ గేర్ చూసారా, గేర్ మామూలు గేర్ కాదు ఇడికి. ఇంకా రాస్తున్నప్పటికల్లా నేను ఇంట్లో పనంతా చేసుకుని నీట్గా చేసుకొని అక్కడక్కడ ఎత్తి పెట్టేశాను. ఈ ఎండగా గట్టిగా ఉంది కదా అనే ఉద్దేశానికి బట్టలు కూడా వాషింగ్ మిషన్ చేస్తున్నాను, అవుతున్నాయి. లాస్ట్కి వస్తుంది ఎన్నో నెంబర్, 12వ నెంబర్ లాస్ట్కి వస్తున్నట్టుగా. ఇంకా మా ఇద్దరి గురించి వేడి నీళ్ళు కూడా పెట్టుకున్నాను, సామాన్లు కూడా క్లీనింగ్ చేస్తాను. వాళ్ళు రాయడం ముఖ్యం కాబట్టి చూసుకొని రాసి నేను బాధపడట్లేదు. కొంతమంది అయితే వాడికి చూడకుండా రాయించవచ్చు కదా అని అంటారు. బలవంతం ఎంత చేయాలని ఉద్దేశానికి చూసుకొని రాయనన్నా అనేసి వదిలేసాను నేనైతే. మండం వండాను కదా, అదైతే కొంచెం ఉండిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే దాన్ని కొంచెం ఆనియన్ కొంచెం బిర్యానీ లాగా ఫ్లేవర్ వచ్చినట్టుగా తాలింపు పెడదామనేసి సిద్ధం చేస్తున్నాను. తాలింపు పెట్టేసి ఎక్కడొక్కడ పెట్టేసి బుజ్జిగడు స్నానం చేసి నేను స్నానంకి వెళ్ళిపోతాను. ఫ్రెష్ అయిపోయి నీట్గా తయారైతే చేస్తాను. చిన్న బొట్టే పెట్టానండి, అటు అటు ఇటు తిప్పడం వల్ల కొంచెం పెద్ద బొట్టు అయిపోయింది. ఇంకా కొంచెం ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ వేసి ఆనియన్ రైస్ టైప్లో చేసి కొంచెం బిర్యానీ ఫ్లేవర్ వచ్చే రావడానికి కొంచెం బిర్యానీ మసాలా పౌడర్ వేసాను. టీవీ వేసుకోండి ఇలాగా. ఫ్రెష్ అయిపోయి నీట్గా అయితే బట్టలు వేసేసుకున్నాను. అనుకోవచ్చు నిన్న వేసుకుని వేసుకుని 5 నిమిషాలు వేసాను, అవి తడిపినా పాడైపోతే దీనికి కలర్ షేడ్ అయిపోయి ఇంకా దేనికి పనికి రాకుండా అయిపోతుంది. బాధకి వేసేసుకున్నానండి. మళ్ళీ అనుకోకండి వేసుకుని వేస్తాను వేసుకుని వేస్తాను అనకండి దయచేసి. నాకైతే మెయిన్ ఏంటంటే తడిపోయే కొద్దీ దీనికి షైనింగ్ తగ్గిపోయి ఒక 5 నిమిషాలు వేసిందానికి వెంట వెంటనే తడపడం ఎందుకు, వేసేసుకుంటే అయిపోద్ది కదా మార్నింగ్కి ఫ్రెష్ అయిపోయి అని ఉద్దేశంగా ఉంచాను. ఎవరైతే తప్పుగా మాట్లాడితే అనకండి. ఇప్పుడు అది తింటున్నాడు, నేనైతే కొద్దిగా వడ్డించుకొని అదే టిఫిన్ అనేది నేను తినేస్తాను. ఇంకా బుజ్జిగాడు అయితే స్లోగా తింటున్నాడు. ఇంకోటి ఇటు పక్క అయితే మా ఇద్దరికి ఇష్టమైన పికాచు అయితే చూస్తున్నామండి కదా. ఏంటది పికాచు? ఇప్పుడు నేనైతే చాయ్ అయితే పెట్టుకున్నాను. తాగేసిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఎన్ని గంటలకు ఒక 11, 11:30కే స్టార్ట్ చేస్తాను. అన్నము కూర వండాలి. చికెన్ తెచ్చారు మా ఆయన అయితే. చికెన్ ఎలాగ ఉంటుందంటే మొన్న ఆదివారం మా అమ్మ వండింది కదా, ఉల్లిపాయలు వేపేసి గ్రేవీ చేసి సేమ్ అలాగే ఉంటుంది. నాకైతే బాగా నచ్చింది. ఆల్రెడీ బోల్సార్లు మా అమ్మ వండింది, వీడియోలో కూడా మీకు చూపెట్టాను. నేను వండడం ఎప్పుడు చూడలేదు కాబట్టి నా చేతితో ఇప్పుడు వండుతాను. టిఫిన్లు అయిపోయాయండి, టీవీలాగా అయిపోయాయి. తర్వాత కోవా కూడా తినేసాం. కోవా అంటే ఏంటో కదా, కొబ్బరి ముద్ద అండి. అది కొంచెం తినాలనిపించి తినేసాం ఇద్దరం కలిసి. ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేస్తుంది, 11 అయిపోతుంది. ఉల్లిపాయలు కట్ చేసి వేపాలి కదా, అంతే. ఆయిల్ ప్యాకెట్ అయితే అయిపోయింది, తేడానికి వెళ్తున్నాను షాప్కి అయితే. ఫోన్ కూడా తీసుకుని వెళ్తున్నాను, ఎందుకంటే మా ఆయన చెప్పారు ఏదో పార్సల్ వస్తుంది. సడన్గా మన ఫోన్ ఉంచాను అనుకో తిట్టి పోసేస్తారు, నువ్వు ఎక్కడ ఉన్నావు, ఎందుకు, ఏడా, అది టెన్షన్కి తిట్టేస్తారు. అందుగురించి ఫోన్ పట్టుకుని వెళ్తాను, ఫోన్ పట్టుకొని వచ్చేస్తాను మళ్ళీ. ఇంకా బుజ్జిగడైతే చూస్తున్నాడు కదా టీవీ అనేసి నేను ధీమాగా ఉన్నాను, వెళ్తున్నాను ఇప్పుడైతే. నేనైతే ముందు ఆయిల్ ప్యాకెట్ రిఫైండ్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా బుజ్జిగాడికి అయితే 2 ఎగ్గలు తెచ్చాను, ఆడు తింటాను అన్నాడు, అందుకు 2 ఎగ్గలు తెచ్చాను. ఒకటి ఉడకబెట్టేసి ఇస్తాను, తింటాడేమో. ఇంకా కర్రీకి అయితే స్టార్ట్ చేసాను. ముందు కూర వండేసిన తర్వాత అన్నం వండుతాను. చారు ఉంది కాబట్టి ఇంకా టెన్షన్ లేదు, వండుకోవచ్చు నెమ్మదిగా. చారు ఉంది, సరే చారు ఉంది కానీ మరిగించుకోవచ్చు, వేడి చేసుకుంటే సరిపోద్ది. ఉడకబెడదాం అనుకున్నాను, ఇంకోటి కూడా ఉడకబెట్టాను. చాలా రోజులు అని తిని నేను కూడా అందుగురించి ఒకటి ఉడకబెట్టుకుంటున్నాను. అది కూడా పూర్తిగా ఉడకబెట్టుకోవట్లేదు. నాకు హాఫ్ బాయిల్ అంటే ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టము. కొంతమందికి ఇష్టపడదు, నాకైతే ఇష్టము. ఇంకా పాలు కూడా మరగబెడుతున్నాను. ఇంకా ఉల్లిపాయలకి కట్ చేయాలి, అన్నీ రెడీ చేసుకున్నాను. ఉల్లిపాయలు ఒక 4 తీసుకుంటున్నాను, అర కేజీ, అర కేజీ కన్నా ఎక్కువ కొంచెం పావు ఎగస్ట్రా. 4 ఉల్లిపాయలు, ఇంకా ధనియాలు అన్నీ ఉన్నాయండి. ఇంకా వంట చేయడమే, గుడ్డు ఉడికిపోయినంటే ఇంకా స్టార్ట్ చేసాడు మేము కర్రీకి అనేది. పాలైతే మరుగుతున్నాయి. ఇటువైపు ఉల్లిపాయలకి వేపుతున్నాను. ఇలా మా ఆయన ఫోన్ చేశారు. ఇక్కడ చెప్పాను కదా ఒకసారి కాంట్రాక్ట్ తీసుకున్నారు, అక్కడ కొంచెం పని ఏదో చేస్తున్నారు అని అన్నారు కదా. మరి బుజ్జిగాడు ఒక్కడు ఉన్నాడు కదా పంపించమ్మా అన్నారు. అందుగురించి అడిగి దేపెట్టేసి నేను మళ్ళీ వచ్చేసి ఇవన్నీ స్టార్ట్ చేస్తాను. పాలు కూడా ఆపేసి వెళ్తాను. సడన్గా మరిగిపోయి పొంగిపోతే నాకు ఏదో బాధ కదా. ఇప్పుడు ఆపేసి కొంచెం మూత పెట్టి నేను వెళ్తాను. ఇప్పుడు దేబడిసి వచ్చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాను వంట. దేబెట్టాను ఉండి సగం ఆడే పరిగెత్తి పారిపోయాడు. ఇంక ఇంటికి వెళ్ళిపోతాను. ఇంక స్టార్ట్ చేస్తాడు కుకింగ్ అనేది. ఉల్లిపాయలు అయితే ఎగుతున్నాయి. గ్రేవీ కావాలంటే ఆ మాత్రం కావాలండి. ఇంకా జీలకర్ర అంటున్నాను, ధనియాలు వేసాను స్మెల్ బాగుంటుందని, కొంచెం ఉప్పు కూడా వేసాను బాగా వేగుతుంది అనేసి. ఇప్పుడు ఇది కాసేపు కొంచెం సిమ్లో పెట్టి మూత పెడితే బాగా వేగుతుంది. అయితే బాగా ఫ్రై అయిపోయి కొంచెం చల్లగా అయితే మిక్సీ జార్లో వేస్తాను ఇంకెందుకని. ఇవి చల్లగా అయిన ఇంకా రైస్కి అయితే పెట్టేసాను, ఉడుకుతుంది. ఇంకా పాలు అయితే చాలా అయిపోయి మరిగిపోయి మూత పెట్టి ఉంచాను. చల్లగా అయ్యాక ఫ్రిడ్జ్లో పెడదాం ఉద్దేశానికి. అయిపోయిందిలేండి, ఎంతసేపు ఒక 10 నిమిషాలు అయిపోద్ది. ఉల్లిపాయల పేస్ట్, ఉల్లిపాయ ధనియాల పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇటు పక్క అయితే పచ్చిమిరపకాయలు అయితే వేపుతున్నాను. ఇవి కొంచెం వేగాక మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసేసుకున్నాను. ఇంకా పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇంకా ఇటు పక్క అయితే అన్నం కూడా ఇదవుతుంది. చికెన్ అయితే వేసేసుకున్నాను. ఇది నీట్గా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటున్న వరకు బాగా కలుపుకొని ఉప్పు వేసి కొంచెం మూత పెడితే మొత్తం ఎక్కడున్న నీరంతా బయటకు వస్తుంది. తర్వాత మనం ముద్ద వేసుకోవడమే. ఇదిగోండి, ఇది రుబ్బుకున్నాం కదా అది.
ఉప్పు పసుపు వేస్తే ఉన్నదంతా వాటర్ అంతా వచ్చేస్తుంది నీట్గా. గాడు మా ఆయన కలిసి చక్కగా గేమ్ సెంటర్కి వెళ్ళిపోయారు. ఇంకా అది వచ్చినప్పటికల్లా ఎక్కడక్కడ పనులు అయితే క్లీనింగ్ చేసి వంట స్టార్ట్ చేసుకోవడం. ఇంకా మళ్ళీ ఇంకా అన్నము చారు వండాలి, కూర కూడా వండాలి. కూర అయిపోయింది, పొద్దున్న చికెన్ వండాను కదా, కూర కూడా అయిపోయింది, మరి లేదు కొంచెం ఉంది. అది కాకముందే నేను తినేస్తాను కొద్దిగా కూర అనేది అన్నం వేసుకొని, లేకపోతే మ్యాగీ తెచ్చుకొని చేసుకుంటాను. వేస్తాను. కొంచెం ఉడికితే దీంట్లో కొంచెం నీళ్ళు, ఇంకా ఉప్పు కారం గరం మసాలా వేసి కొంచెం మూత పెట్టి అలా ఉడికిస్తే అయిపోయినట్టుగా చికెన్ గ్రేవీ కర్రీ. ఉప్పు కారము కొంచెం ఉప్పు చాలేదని ఫస్ట్ వేసాను కానీ కొంచెం చాలేదు, అన్నీ వేస్తాను. ఇంకా బాగా ఉడకాలి. దాంట్లో మనం ఎంత వేసామో అంత ఆయిల్ తేలిన వరకు అలాగా వేపుతూ అదే ఉడకనివ్వాలి చికెన్ అనేది. దాంట్లో ఆయిల్ తేలిపోతే గ్యాస్ కట్టడమే. ఆయిల్ తేలిపోయింది, ఎంత బాగా కుక్ అయిందో నా చికెన్ గ్రేవీ, మంచిగా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. మా ఆయన చూస్తే ఫటఫట్లాడించేస్తారు ఇప్పుడు ఎంత అందంగా. ఇంకొంచెం లైట్గా ఉడికితే సరిపోతుంది. కొంచెం వర్క్ చేసుకుని వచ్చేసారు. కర్రీ ఇంకా అన్నం వేడి వేడి పెట్టాను. ఎలాగుందో టేస్ట్ చెప్పాలి.
గ్రేవీ అయితే ఎదిరిపోయింది. చికెన్ ముక్కలు తినాలి.
తింటున్నారు, స్టార్ట్ చేస్తున్నారు. ఉడికిందా ముక్క అనేది?
అదే
అది బాగానే ఉండాను అయితే.
చాలా నీట్గా ఉంది.
ఎందుకు లేదా అన్నారు?
చిన్న వచ్చిందా? ఒపీనియన్ అడుగుతావు, చెప్తే గసిరేస్తావు, చెప్పకపోతే ఎలాగవుతావా? తిన్నంత వరకు అయితే చెప్పగలే.
అది ఇప్పుడు అలా కొంచెం చెప్పలేదు, ఇందాక చెప్పా కదా పచ్చి వాసన వస్తుందని. ఇప్పుడు
బాగుంది.
ఇంకొన్ని బుజ్జిగాడు నేనైతే స్టార్ట్ చేసేస్తున్నాము. అండి గుడ్ ఈవినింగ్ అందరికీ.
గేమ్స్ అంటే చెప్పేవాడికి
ఇప్పుడైతే వీళ్ళిద్దరు గేమ్ సెంటర్కి వెళ్తే చాలా రోజులు అయింది వెళ్ళి. ఎన్ని రోజులు అయింది వెళ్ళి?
2 months.
ఒక 2 months అయింది వెళ్ళి. వాళ్ళు ఉత్సాహంగా వెళ్తున్నాడు నా బుజ్జిగాడు అయితే. అనేసి అట్లీస్ట్ మొహంలో చూడట్లేదు. నువ్వు ఎక్కడికి నానా? గేమ్ సెంటరా? ఇంకేం ఫుల్ ఎంజాయ్ చేస్తావా? ఎంత నీట్గా రెడీ అయ్యాడు, బొట్టు పెట్టుకొని పౌడర్ రాసుకొని దూకొని. బాయ్ బాయ్, తొందరగా వచ్చేయండి ఇద్దరును. చెయ్యి అయితే అయిపోయింది. ఓర్చేసాను ఇవ్వండి, పక్క ఈ గ్యాస్ పక్కనే పెట్టాను. ఇంకా కూర అయితే అవుతుంది. ఏంటంటే దాన్ని పసుపు ఉప్పు వేసి బాగా కలిపాను. కొంచెం నీరు దిగేసిన తర్వాత కిందకి వచ్చేస్తే చూడండి, వేగిన తర్వాత నీరు అంతా వస్తుంది, అప్పుడు వేసుకుంటాను ఈ ముద్ద. మరి నేను వేసినట్టుగైతే నేను చూపట్లేదండి, ఎందుకంటే వేసేసిన తర్వాత చూపట్టగలను. ఎందుకంటే నేనే వీడియో తీసుకొని నేనే వంట చేస్తాను కాబట్టి నేను చూపట్టడం కుదరదు. అందుకు ఏది వేసినా వేసిన తర్వాత వీడియో అయితే నేను తీస్తున్నాను నేనైతే.
వచ్చి కరెక్ట్గా 6:30 అయ్యింది. ఇంకా మా వాళ్ళు అయితే ఇంక రాలేదు. బుజ్జిగాడు మా ఆయన కలిసి గేమ్ సెంటర్లో ఉన్నారు. మంచిగా ఆడుకుంటున్నారు. ఆడుకొనిలే, చాలా 2 నెలలైంది తీసి నీళ్ళు అన్నారు. వాళ్ళు మంచి పని చేసాంలే బాబు, వాడికి మైండ్ కూడా రిలాక్స్గా ఉంటుంది అనేసి. ఇంకా నేను వెళ్దాం అనుకున్నాను, నాకు ఇంట్లో పని వంట పని ఉంది కదా అని నేను ఇంకెళ్ళలేదు. ఇంకా అన్నంకైతే పెట్టేశాను. ఇప్పుడు కూర అన్న ఎగ్స్ తెమ్మన్నారు. ఎందుకు రోజు పొద్దున్నే నాన్ వెజ్ తిన్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఎగ్స్ ఎందుకు, ఏమైనా కూరగాయలు అక్కడ అమ్ముతారు. ఇప్పుడు గేమ్ సెంటర్ ఎక్కడ ఉందో ఆ బయట అనేది కూరగాయలు ఇలా లైన్గా పెడతారు సాయంత్రం పూట. ఏమైనా తెచ్చేస్తారు. ఎంతసేపు చారు ఉంది అన్నమైన వండేసిన 5 నిమిషాలు వండేయవచ్చు, దానికేముంది అన్నం సరే తెచ్చేస్తున్నా అన్నారు. ఇలాగ అన్నంకి పెట్టాను. ఏమైనా క్లీన్ చేయవలసినవి ఉంటే క్లీన్ చేసేస్తే ఒక పని అయిపోద్ది మనకి. అన్నం ఉడికినంతసేపు ఏం చేశాను, నేను ఒక 2-3 సామాన్లు ఉన్నాయి అవన్నీ క్లీన్ చేసాను. స్టాండ్ కూడా ఒకటే ఉంచాను, ఒకటేమో క్లీన్ చేయడానికి కొద్దిగా నానబెట్టాను, వాటర్లో పెట్టేశాను. నార్మల్ది మా ఆయనకి చెప్పాను తొందరగా ఏదైనా కూరగాయలు తెస్తే వండేస్తున్నాను. ఇప్పుడు టైం అయితే 7:15 అయింది, ఇంతవరకు తల రాలేదు. ఇంకా బట్టలు ఆరేద్దాం, పొద్దున మీకు చూపెట్టాను కదా బట్టలు ఆరేద్దాము, బట్టలు వాషింగ్ మిషన్ చేశానని. ఇంతవరకు ఆరేయలేదు, చలికి ఆరేయలేకపోతున్నాను. మార్నింగ్ లెగ్స్ ఆరేసుకోవడం ఇంకంతే. బుజ్జిగడి క్యారేజీలు కట్టేసి ఎటో అటు వెళ్ళిపోతే ఇంకా అందుగురించి అలా వాషింగ్ మిషన్లో ఉన్నాయి కానీ ఒక్కటే కూడా ఆరేయలేదు గుడ్డ అనేది మా తాడు మీద. ఇంక రేపు ఆరేసుకోవచ్చులే అనేసి ఊరుకున్నాను. ఇంకైతే రాలేదు. అన్నీ నీట్గా పెట్టేసుకున్నాను, ఎక్కడొక్కడ ఎత్తి పెట్టుకున్నాను. ఇంకేం లేదు పని అయితే. ఇంకా ఏదైనా కూరగాయలు తెస్తే వంట చేసే పని ఉంటుంది, ఇంకేం లేనట్టుగా నాకైతే. ఇంకా మా ఆయన మా బుజ్జి కూడా వచ్చేసారు. అదేదో కొత్త కారు కొన్నారు.
ప్లీజ్ ప్లీజ్.
ఎంత నాన్న ఇది?
500.
500, 200 ఎంత రాశారు.
అవ చూడు.
ఇంకా కేక్ కూడా తెచ్చుకోండ్రు, నాకేం తేకంట. నాకేం తేలేదా?
నీకు తేలదు.
ఏం తేలేదే కారు అయితే నేను ఒకసారి చూపెట్టి అందరికీ.
వీడియోస్ ఎక్కడ తీసుకున్నట్టు
ఎలాగ ఆఫ్ ఆన్ అవుతుంది? ఇలాగ బొమ్మ తీయాలి, ఎలాగా ఎలాగా ఎలా చెయ్యమ్మా అమ్మకు చూపెట్టి ఎలాగా.
అయ్యో,
అమ్ము అమ్ము
ఇలాగా.
అంటే హాఫ్ డే తీసుకున్నాడు.
బాగా నచ్చింది ఆ కారు. ఆయన అయితే వచ్చారు కానీ కూరగాయలు ఏం తేలేదు. నేను అన్నాను కూరగాయలు ఏం తేలేదండి, ఇప్పుడు ఏం దొరక ఉండలేకపోయాం నవ్య, చాలా గట్టిగా ఉంది, రేపు మార్నింగ్ తెస్తానులే అన్నారు. అందుగురించి మినపొడియాలు టమాటా అయితే కూర వండేస్తున్నాను. ఇంకా అన్నం కూడా అయిపోయింది కాబట్టి ఇంకేం లేదు. ఆ మినపొడియాలు ఎంతసేపు 5 నిమిషాలు అయిపోయింది ఆ కూర అనేది. వండిన వెంటనే కాసేపు ఆగేసి పెట్టాలి, ఎందుకంటే కేక్ ఎందుకులే తిన్నాడు కాబట్టి అప్పుడే పెట్టను. ఒక 8:30కు పెడతాను. food అనేది ఎంత అంటే ఇంతే పెడతాను లైట్గా, మరి ఎక్కువ పెడితే మళ్ళీ వామిటింగ్ చేసుకుంటాడు వాడు. ఇప్పుడు ఇలా వండుదాం అనుకున్నాను కానీ అసలు లేవండి, సరిపోవు, ఇంకెందుకులే అనేసి ఇప్పుడే షాప్కి వెళ్ళేసి మోహన్ గారి షాప్కి వెళ్ళేసి మిల్ మేకర్ అయితే తెచ్చాను. ఆల్రెడీ తాలింపు పెట్టాను కదా, అందులోనే వేసేసాను, ఇంకెందుకులే అని. పెద్ద మిల్ మేకరే కొంచెం ఎక్కువ వేసాను. ఒకరు మిగిలిన రేపు టిఫిన్కైనా ఏదైనా దేనికైనా కానీ తినవచ్చు.
భోజనాలు అయితే అయిపోయండి. చక్కగా కూరతో మిల్ మేకర్ కూరతో ఇవాళ ఫినిషింగ్ చేసాము. ఇంకా బుజ్జిగడు అయితే రూమ్లో వాళ్ళ నాన్నతో ఉన్నాడు. ఇంకా నేనైతే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాను బుజ్జోడానికి. ఇప్పుడు ఎంత గోల పెడతారో, నేను డ్రెస్లో ఉన్నాను, దీని మీద నైటీ వేసేస్తాను. ఇప్పుడు ఇప్పాలంటే నైటీ వేస్తే చల్ల చలేసి వస్తుంది. డ్రెస్ మీద నైటీ వేసామనుకోండి నీట్గా ఉంటుంది, ఇంకా చలి కూడా మనకు పుట్టదు. ఇంకా టైం అయితే 10 అయిపోయింది. ఇంక పడుకుని పొద్దున్న రానా అని అంటే రావట్లేదు. నొయ్యి దానన్న బజ్జుందా చూసారా? దానాన్న దాయి దాయి వస్తున్నాడు వస్తున్నాడు. దాయి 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 దాయి. చూసారా గోల్ పెడుతున్నాడు. రాగానే నైట్ వేసుకుని ఇప్పుడు ఏంటి భయం అంటే నేను ఏ మధ్యలో వెళ్ళిపోతానేమో, ఆడ వెళ్తే ఓకే, నేను వేసుకుంటేనే అడిగి తప్పు, నేను ఎక్కడికి వెళ్ళిపోతానేమో అనేసి. అలాగే ఇచ్చేసాడు, వేసుకొని పడుకుని పోవడం ఇదే. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడ ఎండ్ చేసేసి, మా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మధ్యలో ఒక బిట్ అనేది కర్రీ వండాను, అది కూడా ఎడిట్ చేసి నీట్గా మా ఆయన పెడతారు. ఆ కూర ఎలాగుందో కామెంట్ చేయండి, నేను బాగా వండాను లేదా ఏమైనా అంటే లోటుపాట్లు దాంట్లో ఏమైనా తక్కువ అయితే కాస్త చెప్తే నేను అవన్నీ కరెక్ట్ చేసుకుంటాను. అంటే ఒక్కొక్క స్టైల్ ఒక్కోలా ఉంటుంది కదా, మీ స్టైల్ ఏదైనా కూర చెప్తే నేను అదే ఫాలో అయిపోతాను.